అందరికీ నమస్కారం అండి. ఇక్కడ 110 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన గ్రౌండ్ ఫ్లోర్లో బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ మొత్తం చేస్తుంది. ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి ఉందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Entrance main door teak wood door అయితే ఇచ్చారు. ఇదంతా హాల్ అనమాట. హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే మీరు చూస్తున్నారు. టీవీ యూనిట్ కబోర్డు, అలాగే క్రింద మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారండి. ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డ్ అయితే ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మెయిన్ రోడ్డుకు కూడా దగ్గరగానే ఉంటుంది. మొత్తం 110 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఈ హౌస్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే వస్తుంది. ఇది ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఇది పైన అటక్ కూడా ఉంది. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుందండి. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. 2 బెడ్రూమ్స్ ఉంటుంది. 2 బెడ్రూమ్స్లో కూడా అటాచ్ చేస్తుంది. అవి కూడా మీకు నేను చూపిస్తాను. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక 82 lakhs అయితే చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. 82 లక్షలు చెప్తున్నారు. బ్యాంక్ లోన్ అయితే మీకు 60 లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. 110 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ house new construction house, Pipe road, Vijayawada Pipe road, Singh Nagar, Nandamuri Nagar ఈ లొకేషన్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము. ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. అలాగే విజయవాడ నగరంలో మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పండి.